ఇప్పుడు గసగసాల కూర.
రుచి ఎలాగుందో చెప్పాలా? టేస్ట్ బాలింతలకు కూడా చాలా మంచిది ఈ కర్రీ.
చాలా బాగుంది.
తింటే పాలు పడతాయి, కానీ జనాలకు తెలుతాయి ఇలాంటి కూరలు వండాలని. బాలింతరాల కర్రీ ఇది, గసగసాల కూర అంటేని.
గసగసాల కూరకి 2 ఉల్లిపాయలు ఒలుసుకొని కడుక్కొని పెట్టుకున్నాం. అవి ఇప్పుడు కోసుకుంటున్నాము చిన్న ముక్కల కింద. చిన్న ముక్కల కింద కోసుకుంటే బాగుంటుంది. ఉండండి చెప్తాను. ఉల్లిపాయ ముక్కలు కోసేసుకున్నాం, కోసి పక్కన పెట్టుకుంటున్నాం. కూర ఎలా వండాలో చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: గసగసాలు, కర్ర, కొన్ని ధనియాలు వేసుకుంటున్నాం. కారం కోసం ఎండుమిరగాయలు. మీకు ఎండుమిరగాయలు వద్దనుకుంటే కారం వేసుకోవచ్చు, నేనైతే ఎండుమిరగాయలు వేసుకుంటున్నాను. ఇంకా కొన్ని ఎల్లుల్లిపాయ రేకలు, ఒక 6 ఎల్లుల్లిపాయ రేకలు అంతే, ఎక్కువ వేసుకోకూడదు. స్టవ్ మీద గిన్నె పెట్టుకుంటున్నాం గసగసాల కూరకి. గసగసాలు, ఎండుమిరగాయలు ఇవన్నీ పేస్ట్ ఆడుకున్నాం కదా, ఆ పేస్ట్ 2 ఒక్కులు నూనె, ఇది ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. బాలింతలుగా అయితే ఉల్లిపాయలు వేసుకోరు, ఉప్పు ఆ పేస్ట్ తోటి వండుతారు కూర. ఏ కూర లేనప్పుడు ఈ గసగసాల కూర వండుకుంటే బాగుంటుంది. కూరగాయలు ఏమి లేనప్పుడు. కూరగాయలకైతే ఈ పేస్ట్ తోటి వండుతారు, ఉల్లిపాయలు వేయరు. వాళ్ళకైతే గాన నూనె వేస్తారు. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు వండుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు వేసుకొని పేస్ట్ వేసుకుంటున్నాం. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, ఎండుమిరగాయలు ఇవన్నీ పేస్ట్ ఆడుకున్నాం కదా, పేస్ట్ వేసాం. పసుపు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు ఉప్పు వేస్తాం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. నేను ఎండుమిరగాయలు వేసుకున్నాను కాబట్టి ఎండుమిరగాయలు వద్దనుకున్న వాళ్ళు కారం వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరగాయలు వేసుకున్నాను.
మగ్గిపోయింది, బాగా వేపుకున్నాం. మసాలా వేసిన తర్వాత పచ్చివాసన పోయింది. ఆ పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అలా వేపుకున్నాం. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసుకుని మగ్గబెట్టుకోవాలి. దగ్గరికి విరిగే వరకు ఉంచుకోవాలి. ఇలా నూనె తేరే వరకు ఉంచుకొని ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందారే. టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి వండుకొని మీరు. గసగసాల కూర అయిపోయింది. ఇప్పుడు గసగసాల కూర
రుచి ఎలాగుందో చెప్పాలా? టేస్ట్ బాలింతలకు కూడా చాలా మంచిది ఈ కర్రీ.
చాలా బాగుంది.
తింటే పాలు పడతాయి, కానీ జనాలకు తెలుసు ఇలాంటి కూరలు వండాలని. బాలింతరాల కర్రీ ఇది, గసగసాల కూర అంటేని.